శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియోలో శంఖపుష్పం చెట్టు మీ ఇంట్లో ఉంటే ఏమవుతుందో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. శంఖుపుష్పం చెట్టు మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, వాటి ఫలితాలు ఎలా ఉంటాయి అనే విశేషాలను మనం తెలుసుకుందాం. శంఖపుష్పం పుష్పించే మొక్కల్లో ఫాబేసి కుటుంబానికి చెందిన తీగ జాతికి చెందిన మొక్క. వీటిని సంస్కృతంలో గిరికర్ణిక అని పిలుస్తారు. విష్ణుక్రాంత వృక్షానికి చెందినది. హిందీలో అపరాజిత అని అంటారు. వినాయక చవితి రోజు చేసుకునే వరసిద్ధి వినాయక ఏకవింశతి పత్రిపూజా క్రమములో ఈ ఆకు పదవది. ఈ మొక్కలు ఆసియా ఖండానికి చెందినవి. తర్వాత ప్రపంచమంతా విస్తరించాయి. ఈ చెట్టు గుబురు చెట్టుగా పెరుగుతుంది. తమిళం, తెలుగు, మలయాళం భాషలలో దీని పేరు శంఖం నుండి వచ్చింది. అయితే ఈ పుష్పం దేవుని పూజకు ఎంత పవిత్రమని భావిస్తారో అంతే ఇదిగా ఆరోగ్యానికి మేలు చేస్తుందట. ఈ పువ్వులు నీలిరంగు, తెలుపు రంగులో ఉంటాయి. శంఖు పుష్పం మొక్కలను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులన్నీ పోయి ఐశ్వర్యం కలుగుతుంది. శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి, శనీశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటి పూలు. ఎవరైతే శంఖుపూల చెట్టు ఇంట్లో పెంచుకుంటారో ఆ కుటుంబంపై శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి, శనీశ్వరుడి అనుగ్రహం ఉంటుందనేది ఒక నమ్మకం. అలాగే శంఖుపూల చెట్టు శనీశ్వరుడితో ఉంటుందని చెబుతారు. కాబట్టి ఆ శనీశ్వరుడి అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. ఈ పువ్వు నీలం రంగులో ఉంటుంది. ఎవరి ఇంట్లో అయితే శంఖుపూల చెట్టు ఉంటుందో వారు డబ్బు బాగా సంపాదిస్తారు. ఆర్థిక ప్రవాహం అనేది వారి ఇంట్లో ఉంటుంది. సోమవారం రోజు ఐదు శంఖుపూలను తీసుకుని వాటిని నదిలో లేదా పారే నీటిలో కలిపితే ఆర్థిక ఇబ్బందులనేవి తీరుతాయని చెబుతారు. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు హనుమంతుడికి శంఖుపూలతో పూజ చేయండి. మీ ఇబ్బందులన్నీ కూడా తీరిపోతాయి. వ్యాపారంలో అభివృద్ధి సాధిస్తారు. అంతేకాకుండా శంఖుపూలు శివయ్యకు కూడా ఎంతో ప్రీతికరం. డబ్బు సమస్యలు అధిగమించడానికి గాను సోమవారం రోజు శివలింగానికి పూలను సమర్పించండి. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటి అంటే శనివారం రోజు శనిదేవుడికి శంఖు పుష్పాలను సమర్పించండి. ఇలా ఎవరైతే చేస్తారో వారి జాతకంలో ఉన్నటువంటి శని స్థానాన్ని బలపరుస్తుంది. శనిదేవుడు మీకు ఉత్తమ ఫలితాలు కలిగిస్తాడు. మీకు డబ్బుకు లోటు ఉండదు. ఉద్యోగం ఏదైనా సమస్యలు ఉంటే ఈ శంఖుపూలతో పూజ చేయండి. శ్రీ మహావిష్ణువు మీకు సమస్యలన్నీ తొలగిస్తాడు. ప్రమోషన్ రాకపోయినా, ఉద్యోగ సమస్యలు ఉన్నా ఎలాంటి సమస్యలకైనా ఒక్కటే పరిహారం, శంఖుపూలతో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజించడం. దేవతలకు ఎంతో ప్రీతిపాత్రమైనవి.
ఈ శంఖుపూలతో ఇలా ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా పుష్పాలు ఎనలేని సహాయాన్ని మనకి అందిస్తూ ఉంటాయి. అందుకే ఇంటికి ఒక చెట్టు ఉండాలని చెబుతూ ఉంటారు. శంఖు పువ్వులను కొన్ని రోజుల క్రితం వరకు కేవలం అందం కోసం పెంచుకునే మొక్కగానే మనలో చాలా మందికి తెలుసు. అయితే ఈ మధ్యకాలంలో ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తుందని చెబుతున్నారు. ఈ మొక్కను మన దేశంలో పూర్వకాలంలో ఆయుర్వేద వైద్యంలో ఎక్కువగా ఉపయోగించేవారు. మళ్లీ ఇప్పుడు అనేక పరిశోధనలు అనంతరం మళ్లీ ఆరోగ్యానికి శంఖం పుష్పం ఉపయోగపడుతుందని అంటున్నారు. ఇక శంఖు మొక్కను ఎక్కువగా ఫుడ్ కలర్ గాను, టీగాను ఎక్కువగా ఉపయోగించటం వలన బాగా పాపులర్ అయింది. శంఖు మొక్క పువ్వులే కాకుండా వేరు, కాండం, ఆకులు ఇలా మొక్కలో అన్ని భాగాలు ఆయుర్వేద వైద్యంలో ఉపయోగిస్తారు. శంఖుపూలు, ఆకులు, వేళ్లతో చేసిన పొడి జ్ఞాపక శక్తిని పెంచటంతో పాటు వయస్సు పెరిగే కొద్దీ వచ్చే అల్జీమర్స్ నుండి కూడా రక్షిస్తుంది. శంఖు పువ్వుల్లో ఉండే ఆర్గనేలోలిన్ అనే పదార్థం మెదడు పనితీరు మీద పనిచేసి మతిమరుపును తగ్గించటంలో సహాయపడుతుంది. స్ఫురణ శక్తిని పెంచే సామర్థ్యం ఉన్న ఏకైక మూలిక శంఖపుష్పి అని ఆయుర్వేద వైద్యులు నమ్ముతారు. ఇప్పుడు ఉన్న కాలంలో నిద్రలేమి, డిప్రెషన్ వంటి సమస్యలతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ నిద్రలేమి, డిప్రెషన్ వంటి సమస్యలకు శంఖుపూల టీ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఆమ్లాన్ని తొలగించే యాంటీఆక్సిడెంట్గా పనిచేస్తుంది. చర్మాన్ని సంరక్షిస్తుంది. శ్వాస సంబంధిత రోగాలు, హృద్రోగాలను నయం చేస్తుంది. ఎవరికైనా దెబ్బలు తగిలి వాపు వచ్చిన సమయంలో ఈ నీలపు శంఖు పువ్వుల చెట్టు ఆకులతో పసుపుని కలిపి రుబ్బి ఆ వాపుపై కట్టుకడితే వాపు తగ్గుతుంది. దీనిని చాలా శతాబ్దాలుగా ఆయుర్వేదంలో వివిధ రకాలైన రోగాల చికిత్సలో ఉపయోగిస్తున్నారు. దీని వేరు విరేచనకారి, మూత్రము సాఫీగా వచ్చుటకు తోడ్పడును. శంఖు పువ్వులో ఉండే ప్రోయంతోసైనిడిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ కంటి నరాల్లో కంటి సరఫరా బాగా జరిగేలా చేసి రెటీనా దెబ్బతినకుండా కాపాడటమే కాకుండా గ్లకోమా వంటి శాంతి సమస్యలు రాకుండా చేస్తుంది. శంఖు పువ్వులో ఉండే క్యూయెసిటిన్ అనే ఫ్లవనాయిడ్ జుట్టు తొందరగా తెల్లపడకుండా చేస్తుంది. చర్మంలో కొల్లాజన్ ఉత్పత్తిని పెంచి చర్మం మీద ముడతలు రాకుండా చేస్తుంది. ఈ పువ్వు మధుమేహ రోగులకు కూడా చాలా సహాయం చేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉండేలా చేస్తుంది. ఈ పూల కషాయాన్ని తాగితే నెలసరి ఇబ్బందులు తగ్గిపోతాయి. విషపదార్థాలకు విరుగుడుగా వేళ్లతో చేసిన మందులను పూర్వం రోజుల్లో ఇచ్చేవారట. సోరియాసిస్ వంటి చర్మ సమస్యలు తగ్గించే సామర్థ్యం కూడా ఈ మొక్కకు ఉంది. ఈ మొక్కతో కలిగే మరికొన్ని ఆరోగ్య ప్రయోజనాలు గురించి తెలుసుకుందాం. వారంలో రెండుసార్లు పరగడుపున శంఖుపూలను మరిగించి కషాయం తాగితే శరీరంలోని టాక్సిన్లన్నీ తొలగిపోయి జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది.
మలబద్ధకం, వాంతులు, వికారం వంటి సమస్యలు తగ్గిపోతాయి. మహిళలకు గర్భ సంబంధిత రోగాలను నయం చేయడంలో శంకు పువ్వులు సూపర్గా పనిచేస్తాయి. నెలసరి సమస్యలు, సంతానలేమి, యూరినల్ ఇన్ఫెక్షన్లను దూరం చేసుకోవాలంటే శంకు పువ్వులను ఎండబెట్టి తీసుకోవడం ద్వారా మంచి ఫలితం ఉంటుంది. ఈ మొక్క పువ్వులో ప్రోయాందోసైనిడిన్ అనే యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి కంటి నరాల్లో రక్త సరఫరా మెరుగుపరచి కంటి ఇన్ఫెక్షన్లను తగ్గించి కంటి చూపును పెంచుతాయి. కనుక ఈ పూల టీని సేవించడం మంచిది. ఈ మొక్క పూలతో తయారు చేసిన టీని తాగితే ఇన్ఫెక్షన్ కారణంగా వచ్చే జలుబు, దగ్గు, జ్వరం వంటి సమస్యలు తగ్గుతాయి. ఇన్ఫెక్షన్లు దరిచేరకుండా కాపాడుతుంది. ఈ పూల కషాయాన్ని లేదా టీని తాగితే ఆకలి నియంత్రణలో ఉంటుంది. శరీరంలో కొలెస్ట్రాల్ శాతాన్ని తగ్గించి బరువును తగ్గిస్తుంది. శరీరంలో మంచి కొలెస్ట్రాల్ శాతాన్ని పెంచుతుంది. ఈ పువ్వును లేదా ఆకును నోటిలో వేసుకుని నమలచ్చు. నీటిలో ఆకులు లేదా పువ్వులు లేదా శంకు మొక్కలో ఏ భాగాన్ని అయినా నీటిలో వేసి మరిగించి ఆ కషాయాన్ని వడకట్టి త్రాగవచ్చు. ఒక గ్లాసుడు నీటిలో ఐదు నీలపు శంకు పువ్వులను వేసి పది నిమిషాల పాటు నానబెట్టి ఆ నీటిని తేనెతో కలుపుకుని తాగితే ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుతుంది. అయితే ఈ పానీయాన్ని నెలకు ఒకసారి వినియోగిస్తే మంచిదని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. నీలం రంగులో ఉండే శంకు పువ్వులను ఎండబెట్టి పొడి రూపంలో నిల్వ చేసి ఫుడ్ కలర్గా అనేక రకాల స్వీట్స్, కేకులు, ఐస్ క్రీమ్స్ వంటి వాటిల్లో విరివిగా వాడుతున్నారు. ముఖ్యంగా థాయిలాండ్, చైనా వంటి ఆసియా దేశాల్లోని స్టార్ హోటల్స్లో, రాయల్ ఫుడ్స్లో దీనిని ఎక్కువగా వాడుతున్నారు. మన పూర్వీకులు ఈ శంకు మొక్కను బాగా వాడి ఈ ప్రయోజనాలను పొందేవారు. ఈ మధ్య జరిగిన పరిశోధనల్లో కూడా ఈ విషయం నిరూపణ అయింది. మా వీడియోస్ చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.